Welcome to Omega India T V news. Jaggayyapeta పట్టణం జనసేన పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ రూపకర్త, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అలుపెరగని కృషి చేసిన మహానుభావుడు డాక్టర్ శ్రీ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి.
ఈ సందర్భంగా పట్టణంలోని క్రిస్టియన్ పేట ఆనందసాయి ఆలయం వద్ద, రైతు బజార్ కూడలి వద్ద ఉన్న బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను జనసేన నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ తాను అనుభవించిన సామాజిక వివక్షను సవాలుగా తీసుకొని విజయం సాధించి విశ్వ మానవ సౌభ్రాతృత్వానికి దిక్సూచిగా నిలిచి ప్రపంచ మేధావిగా ఎదిగిన అంబేద్కర్ జీవితం ఆచరణీయమన్నారు. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ మన దేశానికి అందించిన సేవలు మరవలేనివని ఆయన కొనియాడారు. ప్రతి ఒక్క భారత పౌరుడు అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి. కుల రహిత సమాజం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని మనం జగ్గయ్యపేట పట్టణంలో జరుపుకుంటున్నాం. మరి ఇప్పుడు ప్రభాకర్ చెప్పినట్టుగా అంబేద్కర్ యొక్క భావజాలం మనందరికీ తెలిసిన విషయం. ఇవాళ భారతదేశంలో ఈ రిజర్వేషన్లు ఉన్నాయంటే మరి అంబేద్కర్ గారి యొక్క చలవ. చాలా పేద కుటుంబంలో పుట్టి వీధి దీపాల కింద చదువుకొని లండన్ వెళ్ళి లాయర్ అయ్యి మరి ఇవాళ భారతదేశంలో ఒక మంత్రిగా భారత నెహ్రూ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈయన న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు కేంద్రంలో. అటువంటి న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన అంబేద్కర్ గారు మరి భారత రాజ్యాంగాన్ని రచించి ఇవాళ పేదలకు, అట్టడుగున వర్గాల వారికి మరి ఇవాళ అనేక మంది బ్రతుకుతున్నారంటే, అనేక మంది జీవిస్తున్నారంటే, అనేక మంది ఉన్నతమైన స్థితిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉన్నారంటే అదంతా కూడా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చలవ. మరి వారి భావి తరాల వారు కూడా రాబోయే మరి అనేక మంది యువకులు, ఇంకా భావి తరాల వారు అనేక మంది కొన్ని వందల సంవత్సరాలైనా కూడా అంబేద్కర్ యొక్క భావజాలాన్ని తెలియజేయాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ క్రిస్టియన్పేట ఉన్న, జగ్గయ్యపేట టౌన్లో క్రిస్టియన్పేట ఉన్నా, అటు విలియంపేట ఉన్నా, ఇవన్నీ కూడా మరి అక్కడ ఉన్న కుటుంబాలు అనేక మంది మరి బాగా ఆర్థికంగా పైకి రావాలని మరి వారి యొక్క భావజాలాన్ని అంబేద్కర్ గారి యొక్క రిజర్వేషన్ని తీసుకుంటూ మరి వారు కూడా పైకి వస్తారు రావాలని చెప్పి ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా ఆర్థికంగా బాగా పైకి రావాలని చెప్పి కోరుకుంటూ మరి తప్పకుండా మనం అందరూ కూడా అంబేద్కర్ యొక్క ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.